ఆదిలాబాద్ జిల్లా బోధన్లో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల క్రీడా ప్రాంగణంలో బుధవారం నిర్వహించిన జిల్లా స్థాయి బాలికల క్రీడా సాంస్కృతిక పోటీలు కల్చరల్ మీట్ రెండు వేల ఇరవై ఆరు ఉత్సాహంగా జరిగాయి. సాయంత్రం జరిగిన సాంస్కృతిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గిరిజన సంస్కృతికి ప్రతీక అయిన గుస్సాడి నృత్య బృందంతో కలిసి కలెక్టర్ కొద్దిసేపు నృత్యం చేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. నెమలి పించాలతో అలంకరించిన లయబద్ధమైన నృత్యానికి కలెక్టర్ అడుగులు కలపడంతో ప్రాంగణమంతా కరతాళ ధ్వనులతో మారుమోగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థినులు చదువుతో పాటు క్రీడలు, సాంస్కృతిక రంగాల్లోనూ ప్రతిభ చూపాలని సూచించారు. ఇలాంటి పోటీలు గ్రామీణ ప్రాంత విద్యార్థినుల్లోని ప్రతిభను వెలికితీసి ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు, క్రమశిక్షణను పెంపొందిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, గురుకుల పాఠశాలల ఉపాధ్యాయులు, పెద్ద సంఖ్యలో విద్యార్థినులు పాల్గొన్నారు.